కళ్యాణదుర్గం నియోజకవర్గ అభివృద్ధికి కాంతిరేఖ మార్గదర్శి శ్రీ అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గం గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా మారిన, ఎంతో మంది పాలకులు మారినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా వెనుకబాటులో ఉండేది. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి రాకతో కళ్యాణదుర్గం టౌన్ వెనకబాటు అనే చిమ్మ చీకట్లను తరిమేసి అభివృద్ధి అనే వెలుగులతో పరుగులు పెడుతోంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, పాత bus stand bridge, high mast lights, dumping yard, Valmiki circle అభివృద్ధి. ఏడాది పాలనలోనే కమ్ముకున్న చీకట్లనే వెనకబాటు నుంచి సురేంద్రుడి వెలుగులనే అభివృద్ధిలో పరుగులు పెడుతోంది మన కళ్యాణదుర్గం టౌన్. మరొక పక్క నియోజకవర్గంలోని గ్రామాల్లో సీసీ రోడ్లు, గ్రామీణ రహదారులు, కల్వర్టులు, మంచినీటి సౌకర్యాలు వంటి మౌలిక సదుపాయాలతో గ్రామాల్లో అభివృద్ధి పరుగులు పెడుతోంది. వెనకబాటుతనంతో అంధకారంలో ఉన్న యువతకు స్వయం ఉపాధి శిక్షణతో పాటు వారికి ఉద్యోగ అవకాశాల కల్పన, యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలని క్రీడలకు ప్రోత్సాహం, వెనుకబడ్డ నిరుద్యోగ యువత అత్యధిక ఉపాధ్యాయ ఉద్యోగాల్లో ఎంపికయ్యేటట్లు ఉచిత డిఎస్సి కోచింగు మొదలైన వాటి నిర్వహణతో పాటు యువత జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. రైతుల జీవనాడి అయిన భైరవానితిప్ప ప్రాజెక్టు కాలువ పనులు శరవేగంగా పరుగులు తీస్తున్నాయి. అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం పారిశ్రామిక రంగంగా అభివృద్ధి చెందేట్లు ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు. కారు చీకట్లో కాంతిరేఖ అన్నట్టుగా వెనుకబడ్డ కళ్యాణదుర్గ నియోజకవర్గ సంక్షేమాభివృద్ధికి ప్రభుత్వ నిధులతో పాటు తమ సొంత నిధులు వెచ్చించి ప్రజల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేయడం ముదావహం.